నగర ప్రజలందరూ నూతన సంవత్సరంలో నూతన ఉత్తేజంతో సరికొత్త ఆలోచనలు చేస్తూ ప్రతి కుటుంబం అభివృద్ధి చెందుతూ సుఖ సంతోషాలతో ఉండాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. 2025 నూతన సంవత్సరం సందర్భంగా నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుకు శుభాకాంక్షలు తెలియజేసేందుకు తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మున్సిపల్ అధికారులు, సిబ్బందితో పవర్పేటలోని మేయర్ క్యాంపు కార్యాలయం కిక్కిరిసింది. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అన్నారు. ప్రభుత్వం అందించే ప్రతి ఒక్క పథకాన్ని అర్హులైన లబ్ధిదారులందరూ పొంది వారి జీవితాల్లో బాధలను తొలగించుకోవాలని చెప్పారు. విద్యార్థిని విద్యార్థులు మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని అన్నారు. అదేవిధంగా నగరాభివృద్ధి విషయంలో శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య సూచనలు, సలహాలతో నగరపాలక సంస్థ పాలకవర్గం అంతా కలిసికట్టుగా నగరాభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు కమిషనర్ చంద్రయ్య, అన్ని విభాగాల మున్సిపల్ అధికారులు, సిబ్బంది తరలివచ్చి మేయర్ నూర్జహాన్ పెదబాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన 50 డివిజన్లకు సంబంధించిన పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. నగరంలో వివిధ విద్యా సంస్థలు, వస్త్ర దుకాణాలు, వ్యాపారస్తులు, వివిధ కుల సంఘాల నాయకులు, ఎస్ఎంఆర్ పెదబాబు అభిమానులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వీట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, బొకేలు, నోట్ పుస్తకాలు, పెన్నులు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ మేయర్ నూర్జహాన్కు తనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరి ఆదరాభిమానాలు తమపై ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నామని అన్నారు. ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ చిరునవ్వుతో స్వాగతించారు.
ఎస్టీయు క్యాలెండర్ ఆవిష్కరణ దళిత సంఘాల యొక్క సంఘం యొక్క గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు సార్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. కుటుంబరావు గారు ఇచ్చేస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇతర నాయకులు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. వారికి సార్ తరపున ప్రత్యేక బ్రదర్ మేనేజర్ గారు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గతించిన సంవత్సరం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషనర్ గారు ఇచ్చేస్తున్నారు. అడిషనల్ కమిషనర్ చంద్ర
సంజయ్ గారు, ఏఈ గారు, అలాగే సురేంద్రబాబు గారికి, చంద్రయ్య గారికి.
టౌన్ ప్లానింగ్
దయచేసి వీడియో కవరేజ్ కూడా సహకరించాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే గాడి బాలాజీ గారికి, నాగరాజు గారు, అట్లాగే నాగరాజు గారు, అట్లాగే ఆ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక ధన్యవాదాలు. భూపాల్ గారికి విభాగం, అట్లాగే కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రజా గారికి కూడా ప్రత్యేక ఇన్ఛార్జ్ పెద్ద రమణ గారికి అట్లా ప్రత్యేక ధన్యవాదాలు. మేడం గారికి, సార్కి, ఆర్ఐ గాంధీ గారు, బిల్ కలెక్టర్ గారు గంగాధరరావు, అట్లాగే టిపిఎస్ సాంబ ప్రత్యేక ధన్యవాదాలండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరచడానికి వచ్చిన కార్పొరేషన్ స్టాఫ్ అందరికీ కూడా
గణేష్ గారు, వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా
సాయి పవన్ గారికి ప్రత్యేక కాంట్రాక్ట్ హరిబాబు గారికి, శేషుబాబు గారికి,
దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
డిపార్ట్మెంట్
ఉన్నారండి. వీడియో అటువైపు ఇటువైపు కూడా అడ్జస్ట్
అట్లాగే ఏలూరు, అట్లాగే ప్రిన్సిపాల్ గారికి
మిత్ర బృందం అందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేయడానికి మేయర్ మేడం గారికి కృతజ్ఞత కూడా కొంచెం సహకరించాల్సి కృతజ్ఞత తెలియజేసినటువంటి మేయర్ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే నారాయణ గారు మా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. నూతన సంవత్సరం
వంకదార ప్రవీణ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు.
మాస్టర్ గారు కూడా స్వాగతం, సుస్వాగతం కలవలసిందిగా కోరుతున్నాం. విషెస్ తెలియజేయడానికి వచ్చిన నాయకులకు
అట్లాగే సచివాలయం సిబ్బందికి
ఏలూరు నిమ్మకాయల వర్తక సంఘం
రాజేశ్వరరావు గారికి, 44వ డివిజన్ చౌటపల్లి శ్రీనివాసరావు గారికి, పేరు పేరు అందరికీ గారికి, అట్లాగే సూర్యబాబు గారికి, ప్రతాప్ గారికి, అట్లాగే సీనియర్, అట్లాగే ముకుందరావు గారికి, లంకలపల్లి ప్రసాద్ గారు పేరు పేరున అలాగే మున్సిపల్ కార్పొరేషన్ షరాఫ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. దానికి ప్రత్యేక ధన్యవాదాలండి. అట్లాగే ధన్యవాదాలండి గారు, వారి మిత్రబృందానికి ప్రత్యేక రాష్ట్ర ఎస్ నాయకులు అచ్యుతరావు గారు, మరడాని అచ్యుతరావు గారు, మున్సిపల్ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ధన్యవాదాలు.
తెలియజేయడానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అలాగే వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. పట్టణ తూర్పు అట్లాగే డాక్టర్ సాయి గారు, గౌరీ గారికి, వీరంకి పండు గారికి, తర్వాత అందరి ప్రసాద్ గారు, అట్లాగే వాళ్ళ సెక్రటరీలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఏలూరు పట్టణ.